సువార్త 21:12 నుంచి 17 వరకు ఉన్నటువంటి భాగాన్ని కూడా చదువుతారు.
యెహోవా మా ప్రభువా, ఆకాశంలో నీ మహిమ మాకు కనపరచువాడా, భూమి అందంతట నీ నామం ఎంత ప్రభావం కలది.
శత్రువులను పగ తీర్చుకొను వారిని పారిపోయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గము స్థాపించి ఉన్నావు.
నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా,
నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు?
దేవుని కంటే వారిని కొంచెము తక్కువనిగా చేసి ఉన్నావు. మహిమ ప్రభావముతో వారికి కిరీటము ధరింపజేసి ఉన్నావు.
నీ చేతి పనుల మీద వారికి అధికారం ఇచ్చి ఉన్నావు.
గొర్రెలన్నింటినీ, ఎడ్లన్నింటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర వృక్షములను,
సముద్ర మార్గంలో సంచరించు వాటన్నిటిని వాని పాదముల క్రింద ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అంతట నీ నామం ఎంత ప్రభావం గలది.
దేవుని పరిశుద్ధ వాక్యం దీవించును.
దయచేసి కూర్చోండి.
కూర్చోండి. ఆరాధన పాడొచ్చు, మాట ద్వారా కూడా చెప్పవచ్చు. ఈ రెండు విధాలుగా కూడా చేయొచ్చు ఆరాధన. మీకు డౌట్ వచ్చేస్తూ ఉంటాయి, ఇందాక అక్కడ పాడారు, ఇక్కడ ఏం అంటే రెండు విధాలుగా కూడా చేయొచ్చు. మాటలు ద్వారా చెప్పొచ్చు, రాగం ద్వారా కూడా.